Omnarayana Aaadinarayana. Omnarayana Aaadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Omnarayana Aaadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వారి ఆశ్రితులకు స్వప్న ఆదేశముల ద్వారా స్వాంతన చేకూర్చిన దివ్య లీలలు ఈనాటి అవధూత వైద్యంలో స్మరించుకుందాం. వీరి పేరు ఎం భాస్కర్రావు గారు, చెన్నైలో ఉంటారు. వీరికి వివాహమే పన్నెండు సంవత్సరములైంది, అయినా సంతానం లేదు. డాక్టర్ల చుట్టూ తిరిగారు, ఎన్నో పరీక్షలు చేశారు, ఎవరిలోనూ ఏ లోపం లేదు. అయినా సంతానం ఎందుకు కలగడం లేదో అర్థం కాలేదు. చాలా బాధపడుతున్నారు. ఒకరోజు వీరి స్నేహితుడు వీరిని కలిసి వీరి బాధ విని సాయిబాబాకు మొక్కుకో, పిల్లలు పుడతారు అని వీరికి చెప్పారు. అప్పటికి వీరి సాయిబాబా అంటే వీరికి తెలియదు. శ్రీ భగ వీరు వెంకటేశ్వర స్వామి భక్తులు. స్నేహితుడు చెప్పిన తర్వాత బాబా గారి గుడికి వెళ్ళి సంతానం ప్రసాదించండి స్వామి, మీ మందిరానికి తొమ్మిది వారాలు వస్తామని వీరు మొక్కుకున్నారు. ఒక వారం వెళ్ళారు. రెండో వారానికే వీరి భార్యకు గర్భమని చెప్పారు. వీరికి ఒక పాప పుట్టింది. ఆ పాపకు సాయి అని పేరు పెట్టుకున్నారు. తర్వాత మరలా ఇంకొక పాప పుట్టింది. అప్పటి నుంచి వీరు శ్రీ భరద్వాజ మాస్టర్ గారి పుస్తకాలు చదువుతూ పారాయణ చేసుకుంటూ సేవించుకుంటున్నారు. కొంతకాలానికి వీరి భార్యకు కొంతకాలం అయిన తర్వాత వీరి భార్యకు గర్భసంచికి ప్రాబ్లం వచ్చింది. ఆపరేషన్ చెయ్యాలని డాక్టర్లు చెప్పారు. ఆపరేషన్ చేస్తే చిన్న పిల్లలతో ఇబ్బంది అవుతుందని వీరు బాధపడుతున్నారు. తెల్లవారితే ఆపరేషన్. వీరి భార్యకు ఆ రాత్రి స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వారి పూజ గదిలో కూర్చొని ఉన్నట్టుగా కనిపించారు. ఆమెకు వెంకయ్య స్వామి వారు అంటే ఎవరో అర్థం కాక స్వప్నంలోనే ఇలా గట్టిగా అడుగుతున్నారు, ఎందుకు వచ్చావు, నువ్వు ఎవరు అని స్వామివారిని అడిగారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, ఊరికే వచ్చానమ్మా, ఏమీ లేదమ్మా, నన్ను తిట్టమాకు అని చెప్పి స్వప్నంలోనే భగవాన్ వెంకయ్య స్వామి వారు వెళ్ళిపోయారు. తెల్లవారిన తర్వాత ఈ విషయం ఆమె భర్తకు చెప్పారు. వచ్చింది వెంకయ్య స్వామి అని ఆయన ఈ భాస్కర్రావు గారు అన్నారనమాట. ఆ రోజు ఆపరేషన్ కోసం హాస్పిటల్కి వెళ్ళారు. ఆపరేషన్ ముందు ఒక స్కానింగ్ చేయాలి అన్నారు. స్కానింగ్ చేస్తే అంతకు ముందు కనిపించిన ప్రాబ్లం ఇప్పుడు లేదు అని వారు డాక్టర్లు ఆశ్చర్యపోయి ఇంకా ఇప్పుడు ఆపరేషన్ అవసరం లేదు, ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి పంపించేశారు. ఇదంతా స్వామివారి కృప కదా. ఈ విధంగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి కృపకు వారు పాత్రులయ్యారు ఈ సంఘటన వల్ల.
ఇంకా ఇంకొక ఇంకొక సంఘటనకు ద్వారా కూడా మరొకసారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి కృపకు పాత్రులయ్యారు. ఆ సంఘటన ఎలా ఉంది? తర్వాత కొంతకాలానికి ఏమైందంటే ఈమెకు కిడ్నీ ప్రాబ్లం వచ్చింది. ఏ సంగతి సరిగ్గా చెప్పలేదు డాక్టర్లు. కానీ వారం వారం బాడీలో బ్లడ్ అంతా బయటకు తీసి శుద్ధి చేసి మళ్ళీ ఎక్కించాలి, డయాలసిస్ చేయాలి, దీనికి చాలా ఖర్చు అవుతుంది, ఇలా చేస్తూ ఉంటే కొన్నాళ్ళు బ్రతకవచ్చు, అంతేకాకుండా బ్లడ్ తీసేటప్పుడు ఎక్కించేటప్పుడు నరకం అనుభవించాలి అని చెప్పారు. ఈ విధంగా ఆమెకు పరీక్షలు చేస్తున్నారు. ఆమెకు హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, పరీక్షలు చేస్తున్నారు. ఈ హాస్పిటల్లో ఒక పక్క బా ఈయన బాధతో ఈ భాస్కర్రావు గారు ఏం చేశారంటే బాబా గారి ఫోటో, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఫోటో పెట్టి అగరత్తులు వెలిగించి అక్కడే హాస్పిటల్లోనే ఈయన పారాయణ ప్రారంభించారు. అది చూసి డాక్టర్లు ఇలా అన్నారు, ఏమిటయ్యా హాస్పిటల్ గుడి చేసావేమిటని ఇతన్ని అడిగారు. అప్పుడు ఈయన ఈ డాక్టర్లకి ఇలా సమాధానం ఇచ్చారు, ఈయన మీ పని మీరు కానివ్వండి, నా పని నేను చూసుకుంటాను అని అన్నారు. అదేవిధంగా అక్కడ పారాయణ చేసుకున్నారు హాస్పిటల్లోనే. పదిహేను రోజులు ఈ విధంగా గడిచింది. పరీక్షలన్నీ అయిన తర్వాత ఆమెకి ఏమీ లేదు, బాగానే ఉంది అని ఇంటికి పం అని ఇంటికి పంపించేశారు. స్వామివారి కృప ఎంతలా వీరు అంటే భగవాన్ వెంకయ్య స్వామి వారి కృపకు వీరు ఎంతలా పాత్రులు అయ్యారో చూడండి. ఈ రెండు సంఘటనల ద్వారా వారి స్వామివారి భగవాన్ వెంకయ్య స్వామివారు వీరిని అద్భుతంగా అనుగ్రహించారు. ఇంకొక సంఘటన, ఇంకొక లీల ఇది. ఈ Gudur State Bank of India manager Shri P R K Prasad గారి భార్య, ఈమె పేరు అరవిందాదేవి గారు. వారి అనుభవం ఇలా ఉంది. వీరు నెల్లూరులో ఉన్నన్ని రోజులు తరచుగా గొలగమూడి వెళ్ళి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని సేవించుకుంటూ ఉండేవారు. వీరికి రెండు పెద్ద సమస్యలు ఉంటూ ఉండేవి. ఒకటి, వారి భర్త గారికి సోరియాసిస్ ఉండేది. అది తలలో చుండు వలె ఉండి పొట్టు పొట్టులా పడుతూ ఉండేది, విపరీతమైన దురద. దా డాక్టర్లందరి దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నారు, వేల రూపాయలు ఖర్చు చేశారు, కానీ ఉపశమనం ఏమీ లేదు. చివరికి ఏమైందంటే అతను ఆఫీసుకు కూడా వెళ్ళలేని పరిస్థితి వచ్చింది ఆ సోరియాసిస్ వల్ల. ఇక రెండవ సమస్య రెండవ సమస్య ఏమిటంటే వీరి పెద్దమ్మాయికి ఎన్నో సంబంధాలు వచ్చాయి, కానీ ఒక్కటి కూడా కుదరలేదు. ఈ పారాయణలు పాల పూజలు ఫలించలేదని ఆమె బాధపడుతూ బాధపడుతూ పూ పారాయణలు పూజలు ఫలించలేదని ఆమె బాధపడుతూ ఉండేవారు. ఒక మిత్రుని సలహాపై ఈమె ఇంటిలో ఒక వారం అఖండ నామ సంకీర్తన చేసుకున్నారనమాట. ఆ నామ సంకీర్తన ఫలితమా అన్నట్లు స్వామివారి దయ వీరికి అద్భుతంగా అందింది. ఆ అఖండ నామ సంకీర్తన ప్రారంభించిన ఫలితం విజయవంతంగా వీరికి నెరవేరింది. ఆ అఖండ నామ సంకీర్తన కూడా విజయవంతంగా పూర్తయింది. దాని ఫలితం కూడా వీరికి అద్భుతంగా అందింది. అది ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఒకరోజు మధ్యాహ్నం రెండున్నర మూడు గంటల మధ్యలో ఈ కుర్చీలో కూర్చొని భగవాన్ వెంకయ్య స్వామి వారి చరిత్ర చదువుతూ కళ్ళు మూసుకున్నారు. ఒక దివ్యమైన స్వప్నం ఆమెకు వచ్చింది. ఆ స్వప్నంలో ఒక తొమ్మిది నెలల పిల్లవాడు పాకురుతూ వీరి ఇంట్లోకి వస్తున్నాడు. ఈమె ఆ బిడ్డను ఎత్తుకొని నీవెవరు బాబు అంటూ ఆ బిడ్డ వైపు చూశారు. ఆ బిడ్డకు మాట్లాడే వయసు లేదు, కానీ వెంకయ్య వెంకయ్య అంటూ అమేష గొలగమూడి వస్తుంటావే, నేనెవరో తెలీదా అని మాత్రం ఆ బాబు అన్నాడు తొమ్మిది నెలల పిల్లవాడు. అంత చిన్న బిడ్డ అంత స్పష్టంగా మాట్లాడడంతో ఈమె ఆశ్చర్యంలో మునిగిపోయారు. ఇదంతా కల. వెంటనే అప్పుడు స్వామివారు అప్పుడు ఈమె స్వామివారిని ఇలా అడిగారు, స్వామి మా వారి ఆరోగ్యం ఇలా అయిపోయింది ఎలా స్వామి అని అన్నారు. ఓ సదేముంది, పొమ్మంటే పోతుందిలేమో అన్నారు. మరి ఇంకొక రెండవ సమస్య కూడా స్వామివారికి ఆమె విన్నవించుకున్నారు స్వప్నంలోనే. ఎలా అంటే, అమ్మ అమ్మాయి పెండ్లి విషయం ఎలా స్వామి అని అడిగారు. అంటే అప్పుడు స్వామి ఇలా అన్నారు, అబ్బాయే మొదట మీ ఇంటికి వస్తాడు, త్వరలో పెండ్లి అయిపోతుందని అన్నారు. వెంటనే మెలకువ వచ్చింది వీరికి. స్వామివారి మాటలు వినిపించినందుకు ఒక పక్క సంతోషం, కానీ అది స్వప్నమైనందుకు ఆమెకు నిరుత్సాహంగా కూడా ఉంది అన్నమాట ఆ స్వప్నంలో. ఆ స్వప్నం తర్వాత మూడవ నాడు వీరు తిరుపతి వెళ్ళి తిరిగి వస్తున్నారు. వీరి బా భర్త గారి స్నేహితులు ఒకరు మందిచ్చి తలకు పూయమన్నారు. ఒకే పూతతో అన్నాళ్ళు బాధించిన సోరియాసిస్ అంతు లేకుండా పోయింది ఆ ఆయింట్మెంట్తో. అది కేవలం శ్రీ స్వామివారి కృప మాత్రమే కానీ మందు ప్రభావం కాదని ఆమెకు తెలుసు, మనకు తెలుసు. ఆ తర్వాత కొన్నాళ్లకు వీరికి కాబోయే అల్లుడు, మరి అంటే ఇంకా అమ్మాయి పెళ్లి గురించి కూడా స్వామివారిని అడిగారు కదా ఈమె, ఆ సంఘటన ఇలా నెరవేరింది ఆ సంఘటన ఇలా నెరవేరింది అనమాట. కొన్నాళ్ళకు వీరికి కాబోయే అల్లుడు ముందు ఫోన్ చేసి ఇంటికి వచ్చి అమ్మాయిని చూసి వెళ్ళి తన వారిని పంపించాడు. చిత్రంగా అదే సంబంధం వీరికి కుదిరింది. జాతకాలు చూసిన శాస్త్రజ్ఞులు ఈ వివాహం జరగదు అని అన్నారు. కానీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి నిర్ణయానికి తిరిగే ముందు లక్షణముగా వివాహం జరిగింది. ఇద్దరు మగబిడ్డలు కలిగారు. భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా ఉన్నారు. ఆనాటి స్వప్న దర్శనమే లేకుంటే పై రెండు అనుభవాల్లో వీరికి శ్రీ స్వామివారి కృప అర్థమయ్యేది కాదు. వీరికి భక్తి విశ్వాసాలు పెంపొందింపచేసేందుకే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు ఆ విధంగా స్వప్న దర్శనం ఇచ్చారు. Omnarayana Aaadinarayana.